ప్రభుత్వ డిగ్రీ కళాశాల (పురుషులు) శ్రీకాకుళంలో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించడం జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి సురేఖ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కెవి మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ వార్షిక దినోత్సవం ఏర్పాటు కళాశాల ఉన్నతికి, ఐక్యతకు చిహ్నంగా పేర్కొన్నారు. గడిచిన విద్యా సంవత్సరంలో సాధించిన NAAC రీ-అక్రిడేషన్, అడ్మిషన్లు, అధ్యాపకుల పురోభివృద్ధి, విద్యార్థులు సాధించిన విజయాలు, కళాశాల సర్వతోముఖాభివృద్ధి సాధనలో చేపట్టిన చర్యలకు సంబంధించిన వివరాలను వార్షిక నివేదికలో వివరించారు. ముఖ్య అతిథిగా హాజరైన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ విద్యా సంస్థలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విశేషమని, విద్యార్థులు ఉన్నత భావాలు కలిగి ఉండాలని, గొప్ప విజయాలు సాధనలో కొన్ని అపజయాలు ఎదురైనా వాటిని ఎదుర్కొని స్థిరమైన మానసిక స్థితి కలిగి ఉంటే విజయం వరిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిపిడిసి సభ్యులు, పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు, పేరెంట్ టీచర్ కమిటీ సభ్యులు, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నియమితులైనారు. ఆ తర్వాత 2 ఏళ్లుగా అక్కడ పనిచేశాక అనంతరం రంపచోడవరం ఓఎస్డీగా మహేశ్వరరెడ్డి గారు పనిచేశారు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో మహేశ్వరరెడ్డి గారు నిష్పక్షపాతంగా వ్యవహరించి మంచి పేరు తెచ్చుకున్నారు. దీంతో ఓఎస్డి నుంచి ఎస్పీగా కేవి మహేశ్వర్ రెడ్డిగా ఈరోజు మన ముందే ఉన్నారు. సో మహేశ్వర్ రెడ్డి గారు శ్రీకాకుళం వచ్చిన తర్వాత చోరీ జరిగిన కొద్ది రోజుల్లోనే సొత్తు రికవరీ, క్రైమ్ జరిగిన 24 గంటల్లోనే నిందితుల అరెస్ట్, పెండింగ్లో ఉన్న పాత కేసులెన్నో క్లియరెన్స్, గంజాయి మీద ఉక్కుపాదం, ఫలితంగా క్రైమ్ రేట్ తగ్గుదల, స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు, తప్పు చేసే సిబ్బందిని కూడా విడిచిపెట్టేవారు కాదు. నిజాయితీయే ఆయన బలం. అటువంటి ఇన్స్పిరేషన్ కలిగిన నియర్లీ 2 అవర్స్ మనతో స్పెండ్ చేశారు. So heartly welcome and invited our chief guest sir. Thank you. జ్ఞాపకాల్ని నాకు తెలిసి ఆ పాట సార్ కోసం ఎవరో రాసి ఉంటారు, ఆ మెసేజ్ కూడా కాదు, బహుశా ఎవరో రాసి ఉంటారు, ఆయన గుర్తొచ్చి ఉంటుంది. ఈరోజు ఈ విధంగా ఆయన కోరిక నెరవేర్చుకుంటున్నట్టున్నారు స్టేజ్ మీద. సో ఎనీహౌ, సో సార్ కూడా దానికి మన చీఫ్ గెస్ట్ గారు కూడా ఓకే. గెస్ట్లో అందరూ కూడా 1 minute just. So Surangi Mohan Rao గారు రిటైర్డ్ ప్రిన్సిపల్, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా చేశారు, సర్వశిక్ష అభియాన్ చేశారు, చాలా పెద్ద పెద్ద మన పదవుల్ని అలంకరించి మనకి తండ్రితో సమానము, మన కాలేజీకి ఒక అల్మినీగా కూడా ఉండి పరంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.